హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను మెత్తటి చపాతీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చపాతీలను ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఎవరైనా తినేయచ్చండి. పెద్దవారు కానీ ముసలివారు కానీ పిల్లలైనా సరే చాలా బాగా తినేయచ్చండి. కర్రీస్తో మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ మెత్తటి చపాతీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఇందులో ఒక బౌల్ నిండా గోధుమ పిండి తీసుకున్నానండి. ఆ గోధుమ పిండిని ఈ బౌల్లోకి వేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండిలోనే మనము తగినంత సాల్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇవంతా కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తగినన్ని వాటర్ పోసుకొని పిండిని బాగా ముద్దలా కలుపుకుందామండి. తగినన్ని వాటర్ పోసుకొని పిండిని ముద్దలా కలుపుకోవాలి. ఇలా పిండినంతా కూడా ముద్దలా మనము కలిపేసుకుందామండి. ఇప్పుడు పిండినంతా ఇలా ముద్దలా కలుపుకున్నానండి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత ఈ పిండిని మళ్ళీ ఇలా కలుపుకోవాలండి. ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇలా కొంచెం ఆయిల్ వేసి గోధుమ పిండిని ఇలా మనం కలుపుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి, చాలా మెత్తగా ఉంటాయి. ఇలా మనం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా పెట్టుకుందామండి. 10 నిమిషాలు అలా ఉంచేద్దాము. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. పిండి సాఫ్ట్గా అయిపోయిందండి. ఇలా ఫింగర్తో నొక్కినప్పుడు గుంట పడాలండి, అప్పుడు పిండి మెత్తగా ఉన్నట్టండి. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం చపాతీలు ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ పిండిని కావలసినంత సైజులో ముద్దలు చేసుకున్నానండి ఇలా. ఇప్పుడు మనం చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఇలా వేసుకోవాలండి.
ఇప్పుడు మనము చపాతీ కర్రతో చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చపాతీని ప్రిపేర్ చేసాం కదండి. ఇప్పుడు మనం ఈ చపాతీ మీదనే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. ఇలా ఆయిల్ అంతా కూడా చపాతీ మీద అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకుందామండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం పిండి వేసుకొని చపాతీ చేసుకుందామండి. ఇలా మనం చపాతీ ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ చపాతీని పెనం పెట్టుకొని పెనం మీద వేసుకొని కాల్చుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నానండి. ఈ పెనం మీద మనం ఇప్పుడు చేసుకున్న చపాతీని పెనం మీద వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం కాలనిద్దామండి. ఇప్పుడు చపాతీ బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇలా టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేద్దామండి. ఇలా చపాతీ అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ టర్న్ చేసి ఇలా కూడా ఇటువైపు కూడా ఆయిల్ అప్లై చేసుకుందామండి. ఇప్పుడు చపాతీ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం చపాతీని ప్లేట్లోకి తీసేసుకుందామండి.
ఇప్పుడు చపాతీలన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు చపాతీలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ చపాతీలని కర్రీస్తో సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు నేను చపాతీలని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నానండి. మనం కర్రీస్తో మెత్తటి ఈ చపాతీలను ఇలా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా యమ్మీగా ఉంటాయి. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. చూడండి, మనం ఈ చపాతీలను ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎవరైనా కూడా బాగా తినేయచ్చండి. ఇలా కర్రీస్తో కానీ లేదంటే తాలింపులతో కానీ మనం చపాతీలను బాగా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.